ఈరోజు మనం రైస్లోకి నానబెట్టినటువంటి ఏంటది శనగలు, పెసలు, తర్వాత అలసందలు, వీటితో మనం పాలకూర తయారు చేసాం. పాలకూరతో ఈ రైస్ తింటే చాలా శ్రేష్టంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. మీరు చూడొచ్చు. చూసారా ఫ్రెండ్స్? ఇలా డైలీ మనం తినేటటువంటి ఆహారంలో ఆకుకూరలు ఉంటే ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి మీరు డైలీ తినే ఫుడ్లో మినిమం ఆకుకూరలు ఉండేటట్టు చూసుకుంటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మార్నింగ్ సెక్షన్లో ఈరోజు టిఫిన్ చేయకుండా ఈ పాలకూర, తర్వాత నానబెట్టినటువంటి బఠానీలు, తర్వాత శనగలు, అలసందలు, పెసలు కలిపి పాలకూర తయారు చేయటం జరిగింది. ఎంత టేస్ట్ ఉంటుందంటే తింటేనే తప్ప తెలియదు. మీరు ఇలా పాలకూర తయారు చేసుకొని తినుంటే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.